నాన్నని ఎక్కడ దాచిపెట్టారో నీకు తెలిసే ఉంటుంది, నిజం చెప్తావా లేదా అని చామంతి మర్యాదగా రోజాని అడుగుతుంటే నాకు తెలియదని రోజా చెప్తూ ఉంటుంది. దాంతో చామంతి రోజా చేయిని మెలిపెట్టి తిప్పేసి విరిచేస్తూ మర్యాదగా నిజం చెప్తావా లేదా అని నిలదీస్తూ ఉంటుంది. ఏయ్, నా చెయ్యి విరిగిపోతుంది ఏంటే అలా విరిచేస్తున్నావు, వదలవే వదలవే, నీకు దండం పెడతానే అని రోజా వేడుకుంటూ ఉంటుంది. అయితే నిజం చెప్పవే, లేకుంటే నిజంగానే ఈరోజు నా చేతిలో చెయ్యే కాదు నీ ప్రాణాలే పోగొట్టుకుంటావు అని చామంతి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, నాన్నని ఎక్కడ దాచిపెట్టారో నాకు తెలీదు, మా అత్తయ్యకే తెలుసు అని రోజా అంటుంది. అయితే వెళ్ళు, మీ అత్తయ్య దగ్గరికే వెళ్ళి నాన్నని ఎక్కడ దాచిపెట్టారో తెలుసుకొని చెప్పు. నువ్వు వెంటనే తెలుసుకొని చెప్తే నీకే మంచిది, లేకపోతే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా అని చామంతి ఏదో బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. దాంతో రోజా చేసేదేమీ లేక సరే నువ్వేం చేయొద్దు, నేను ఇప్పుడే వెళ్ళి తెలుసుకొని చెప్తాను అని అత్తయ్య అంటూ రమాదేవి దగ్గరికి వెళ్తుంది. చామంతి ఇదంతా చాటుగా గమనించుకుంటూ ఉంటుంది. మీరు రామచంద్రయ్యకి భలే శాస్త్రి చేశారత్తయ్య అని రోజా అనడంతో రమాదేవి చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. ఇంతకీ రామచంద్రయ్యని మీరు ఎక్కడ దాచిపెట్టారు అత్తయ్య, చెప్పండి అత్తయ్య అని రోజా అడగటంతో నేను ఎవ్వరికీ చెప్పను కదా అని రమాదేవి అంటుంది. అది కాదత్తయ్య, ఎవరికి తెలియని ప్లేస్లో రామచంద్రయ్యని ఎలా దాచిపెట్టారా అని నేను అడుగుతున్నాను, చెప్పండి అత్తయ్య అని రోజా అడుగుతూ ఉంటే రామచంద్రయ్యని ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే దాచిపెట్టాను అని రమాదేవి చెప్తుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతం అంటే ఎక్కడ దాచిపెట్టి ఉంటుంది అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ చుట్టుపక్కలే దాచిపెట్టాను రోజా, ఏ ప్లేసు అన్నదైతే నేను చెప్పను అని రమాదేవి చెప్తూ ఉంటుంది. చుట్టుపక్కల వెతికి రమాదేవి చెప్పిన ప్లేసెస్ ప్రకారం చామంతి ఎలా వాళ్ళ నాన్నని కాపాడుకుంటుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.